ఇటుకు వచ్చినా పన్ను వేసింది, ఇటుకు వచ్చినా పన్ను వేసింది. నిన్న రెండు పొలాలు ఆడాలా, ఇటుకు వచ్చినాక వేసింది పన్ను.
కింద అంశాలు గుచ్చుకుంటాయి. ఏందే? ఓయ్, అదిగో అంత పని చేస్తా అంతా. వదిలే. ఓయ్, ఊరుకోమా, ఊరుకో సార్, కాలు ముడుచుకో. వద్దు సార్, వాటి మీదే కాపు కూర్చుకోండి. ఏ ఊరుకో, ఊరుకో సార్. ఏయ్ పోదామా? ఇంకో బళ్ళు వదిలిపెట్టి వచ్చాను మిమ్మల్ని. ఇంక బళ్ళు వదిలిపెట్టి వస్తా, బస్సు ఎక్కిపోతుంది వాళ్ళు. బళ్ళు వదిలిపెట్టి వస్తా, బస్సు ఎక్కి. ఒక్కటి చూసిపోదాం మనం, ఒక్కటి చూసి మనం పోదాం. లెక్క కిందకి సెల్లు గుచ్చుకుంటాయి. వస్తాయి, ఇచ్చొస్తాయి.
ఆడోళ్ళు ఎవరైనా ఉంటే ఇటు కుడి పక్కన కుర్చీలు ఉన్నాయండి ఖాళీగా, ఇటు వచ్చి కూర్చోండి. ఆడవారు ఎవరైనా ఉన్నా ఇక్కడ కుడి ప్రక్కన కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, ఇక్కడ కూర్చోండి వచ్చి.
శిక్షావాలి గారు రేపు వస్తున్నాయండి ఆర్కే బుల్స్ ఆరుపల్లి విభాగానికి. అలాగే కేటగిరీ గిత్తలు జూనియర్ అన్నీ వస్తాయండి.
అది ఒరిజినల్ అందమయ్యా.
టైం ఎక్కుతాయి గుంజొద్దు
ఆ కట్టు మేస కట్టు కానీ రైతుగా ఇంటర్వ్యూ ఇస్తాం కానీ ఎలా ఉంటుంది?
నువ్వు అటు కూర్చో. వదిలే.
ఏయ్ అట్లుండు
రాధాకృష్ణ గారు లేట్ అవుతుందండి, తొందరగా మొదలు పెట్టించాలా?
నోడుకో ఒరేయ్ నువ్వు బాగా బస్సు ఎక్కిస్తా, బస్సు ఎక్కించాను, బస్సు ఎక్కించాను, వదిలే పోదాం. పోలీసు
హలో, మా ఆడవాళ్ళు ఇటు చివరికి రండి, తీగ తీసింది ఇటు కూర్చోండి. ఇటు చివర, ఇంకా ఇటు చివరికి రండి, తీగ తీసింది ఇటు చివరికి వచ్చి ఇటు కుర్చీల్లో కూర్చోండి. కొద్దిగా మగవాళ్ళు సర్దుకోవాలండి, కొద్దిగా అవతల జరగండి.
ఇంకా వదిలే దగ్గు
ఓయ్ ఆగు మామ అంటే ఆగుతారా మామ? వెళ్ళు, ఆగంటే ఆగటం కాదు, కొంచెం స్లో చేయమన్నారు. వెళ్ళు, నువ్వు లేకపోతే వాళ్ళ వల్ల అవుతుందా?
మరి 6 రూపాయలు 50 కేజీలు బరువు
మధ్యమడుగు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో, బాదరయ్య స్వామి ఆశీస్సులతో J.భాను శివసాయి కుమార్ గారు, పాపయ్య గారు, గుండ్లపాడు, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా.
బాబు కోర్టులో పోయాకు, బయట బయట పోసుకోవాలా, కోర్టులో పోయకూడదు.
300 అడుగుల దూరాన్ని 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది.
అది అరకంగా బండి గుంజినట్టు గుంజుతుంది.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఎనిమిదో స్థానం.
10వ జత వారు రెడీగా ఉండాలండి. 10వ జత వారు
పడతానికి కూడా పానం కట్టలే పాపం. గాల్లో ఇచ్చుకోపోటు నాకు అటు గొల్ల చేయటం
కొమ్మారెడ్డి మర్రెడ్డి గారు, తండ్రి ఎన్నారెడ్డి గారు రావాలా స్టేజ్ మీదకి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నీళ్లు కోర్టులో దిమ్మద్దయ్యా.
8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
నల్లబెరుగు నరసింహారావు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. మాజీ డీసీ చైర్మన్ గారు.
గరిడీ మధ్యలో ఎవ్వరు కూడా వేరే డ్రెస్ వాళ్ళు కనపడకూడదు. అక్కడ తెల్ల డ్రెస్ ఆయన ఒక ఆయన ఉన్నాడు.
హలో బాబు, మీరు ఇటు వచ్చేయాలి, మీరు ఇటు వచ్చేయాలి.
గరిడీలో ఎవ్వరు కూడా యూనిఫామ్ లేకుండా ఉండకూడదు. మీరు చివరికి వచ్చేయాలండి, మా రూల్స్ అది. ఎర్ర బండి వాళ్ళు తప్పితే ఎవరు మా కోర్టులో వేరే వాళ్ళు కనపడకూడదు.
ఎర్రపనీనే తప్పనిసరి. రెఫరీస్ అయినా, వీడియోగ్రాఫర్స్ అయినా, కోర్టులో పనిచేసేవారైనా, టీం అయినా. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మధ్యమడుగు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో, బాదరయ్య స్వామి ఆశీస్సులతో J.భాను శివసాయి కుమార్ గారు, పాపయ్య గారు, గుండ్లపాడు వెల్దుర్తి పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బాబాయ్ చెప్పు. 10వ జత వారు రావాలండి. 10వ జత వారు బయలుదేరి రావాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 10వ జత రావాలి.
తదుపరి జత వారు రావాలండి. 10వ జత వారు లేట్ చేయకూడదు.
10వ జత వారు రావాలి. మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, కర్నూలు జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నాకొలను ఒక చేతితో కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. ఆ సిస్టమ్ బండి లాగేటప్పుడు దిగిపోయినప్పుడు. 5 నిమిషములు ఉన్నది.
గొలుసు తెగినా కాడు విరిగినా అదనపు సమయము ఇవ్వబడదు.
గొలుసు తెగినా, కాడి విరిగినా, పట్టిడి తెగినా, రాడ్డు వంగినా కూడా అదనపు సమయము ఇవ్వబడదు.
బండ్లన్నీ లైన్లో పెట్టుకోనండి. అక్కడ వెహికల్స్ వస్తుంటాయి, ఎద్దులు లారీలు వస్తుంటాయి, అడ్డం లేకుండా పెట్టుకోనండి.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 10 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 10వ జత వారు రావాలి.
ఎంకరేజ్ చేయండి. 3 నిమిషములు ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ కోడగిత్తల బల ప్రదర్శనకు గాను మొత్తం 16,30,000 రూపాయలు కేటాయించడం జరిగింది. దాంట్లో మొదటి సైజుకి మాత్రమే 5 లక్షల చిల్లర వెచ్చించడం జరిగింది. ఈ 16,30,000లో మొదటి సైజు మొదటి విభాగానికే 5 లక్షల చిల్లర కేటాయించడం జరిగింది. ఆ ప్రదర్శన 3వ తారీఖు జరుగుతుంది.
2 నిమిషములు ఉన్నది.
ఇప్పుడు కమిటీ వారు ఇస్తున్న బోనస్ బహుమతుల కాకుండానే 16,30,000 అండి ప్రైజుల నిమిత్తం.
10వ జత వారు ఇంకా రాలేదండి, టైం అయిపోతుంది. 10వ జత వారు రెడీగా రావాలా?
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 1 నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగితే 8వ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి 10 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి.
30 సెకండ్లు ఉన్నది. Mahindra tractor senior mechanic Subbarao గారు ట్రాక్టర్ రానిండి. జంప్రే మోటార్స్. సమయము పూర్తయినది. కంగారు పడాల్సిన అవసరం లేదు. నిన్న 2 పళ్ళు అయ్యి మీ అదృష్టం బాగుండి కాల్షియం కనుక పోసుకుంటే వచ్చే సంవత్సరం ఇదే ప్రాంగణంలో 6 పళ్ళకు అవకాశం ఉంటుంది, చూసుకోండి. బాగా దోల్ని.
తర్వాత జత వారు రెడీగా రావాలండి. కనపట్ల మీ కాడి మనం. నెక్స్ట్ జత.
శ్రీ మద్దిమడుగు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో, బాదరయ్య స్వామి ఆశీస్సులతో కె భాను సాయి శివసాయి కుమార్ గారు, పాపయ్య గారు, గుండ్లపాడు, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2786 అడుగుల 10 అంగుళములు. 2786 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 9వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈ రోజు జరుగు 4 పళ్ళ జతల విభాగంలో బహుమతి దాతలు ప్రథమ బహుమతి.